శ్రీరామ్, నేను మీ తోట రామకృష్ణ. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన పాస్టర్ గారిని చూద్దాం. ఎందుకంటే అద్భుతం అంటున్నానంటే డాక్టర్లు బాగు చేయలేని అతన్ని యేసు బాగు చేశాడంట. అదొకసారి ఆయన మాటల్లోనే విందాం మనం.
నా నోట్లో కాయ ఉంది, నేను చచ్చిపోదాం డాక్టర్ గారు చెప్పేశారు. నీవే యేసు ప్రభు నిజమైన దేవుడు అయితే నా నోట్లో కాయ తీసేస్తే నేను నిన్ను నమ్ముకుంటానని చెప్పాను. అప్పటికి నా వయసు 18 సంవత్సరాలు, 18 సంవత్సరాల వయసు. ఆ టైంలో దేవుని బిడ్డలారా, ఈ కాయ రావడం నేను అనుకోవడం, నాకు ప్రార్థన రాదు, మాటలు రావు, పాటలు రావు, యేసు ప్రభు కోసం ఏమీ తెలియదు. వారు చెప్పారు, ఇలా మాటలకు చెప్పారు యేసు ప్రభు నిజమైన దేవుడు అని. నిజమైన దేవుడు అన్న మాట ఒకటే పట్టుకున్నాను. నాకు స్వస్థత కావాలని ప్రార్థన చేసి చేయడానికి యేసయ్య నాకు బాగు చేయమని చెప్పాను. 2 రోజులు గడిచింది. మూడో రోజు దేవుని బిడ్డలారా, ఆ యేసు ప్రభు వారు నేనున్న గదిలో, నా గదిలోకి వచ్చి నోరు తెరమని చెప్పి, నోరు తెరిచినప్పుడు రాత్రి 12 గంటల కల్లా ఆ రాత్రి కాల సమయంలో నోరు తెరమని ఆ నోట్లో ఉన్నటువంటి కాయను తీసేసి అదేది ఎలా పెట్టారు. ఈ రోజు ఏమి తినకని ఆయన చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఏమంటే డాక్టర్ గారు చేయలేంది మన యేసయ్య చేయగలడు. ఆమె చెప్పండి. ఇప్పుడు మీకు మీరు మందులకు వెళ్ళాలంటే చాలా కష్టం, నాకు తెలుసు. మీరు హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా కష్టం. ఏమంటే మీకు వైద్యం అందాలంటే చాలా కష్టం. కానీ మీరు యేసు ప్రభు నమ్ముకుంటే యేసు ప్రభు మిమ్మల్ని బాగు చేస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. కాబట్టి మీరందరూ కూడా యేసు ప్రభు నమ్ముకోండి. యేసు ప్రభు మన నిజమైన దేవుడు, ఆయనే మన రక్షకుడు, మన కంటికి రెప్పలా కాపాడే దేవుడు. ఏమండి, మన పరిస్థితులన్నింటినీ గమనించగలిగిన దేవుడు ఆయన ఒక్కడే. రాత్రి మనం పడుకుంటాం, పడుకునేటప్పుడు మన ఇంట్లోకి ఏమొస్తే మనకు తెలుసా? ఏమన్నా పాములు రావచ్చు, తాసు పాములు రావచ్చు, ఇంకొకటి రావచ్చు, ఇంకొకటి రావచ్చు, ఏమో రావచ్చు, జంతువులు రావచ్చు. కానీ మనం పడుకున్నా సరే మన దేవుడు కునుకుడో నిద్రపోడో.
చూశారు కదండి, ఈయనకి 18 సంవత్సరాల వయసులోనంట నోట్లో ఏదో కాయ వచ్చిందంట. డాక్టర్లు బాగు చేయలేకపోతే 3 రోజులు గడిచిన తర్వాత యేసు ఒక రాత్రి యేసు వచ్చి ఇతనికి నోట్లో ఏదో పెట్టాడంట. పెడితే వేసుకున్న తర్వాత ఆ మరుసటి రోజుకి తగ్గిపోయిందంట. గిరిజనులైన మీరు హాస్పిటల్ వరకు ఏం చేయరు, మీరు నిజమైన యేసు దేవుడిని నమ్ముకుంటే మీకు తగ్గిపోద్ది, హాస్పిటల్తో పని లేదనే ఉద్దేశంతో ఈయన చెప్తున్నాడు. అంటే ఈ పాస్టర్ లెక్క ప్రకారం డాక్టర్లు చేయలేనిది అలా క్రైస్తవ దేవుడైన యేసు చేసేస్తాడంట, బతికించేస్తాడంట. ఇది ఇతని వెర్షను. ఇతన్ని తీసుకొచ్చిన ఇంకో పాస్టర్ ఉన్నాడు. ఆ పాస్టర్ అదే మన ట్రైబల్ ఏరియాలో క్రైస్తవ మత ప్రచారం చేసుకుంటూ ఆ గూగుల్ పే, ఫోన్పే నెంబర్లు పెట్టుకొని డబ్బులు దండుకుంటూ కష్టపడి బతకలేక ఈ పాస్టర్ అవతారం ఎత్తి ఈ అమాయకులైన గిరిజనుల మతం మార్చి బతుకుతున్న పాస్టర్ ఎవరైతే ఈ పాస్టర్ని తీసుకొచ్చాడో పాస్టర్ గూడెం ట్రైబల్ కల్చర్ అనే ఒక యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో ఇతను బాగా ప్రచారం చేస్తుంటాడు. కానీ యేసు అతనికి తగ్గించేశాడు కదా, మరి ఇతని పరిస్థితి ఏంటో చూద్దాం. ఇతనికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. వాళ్ళకి కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వచ్చినాయంట. మరి అక్కడ ఆయన కాపాడిన యేసు మరి వీళ్ళ పిల్లల్ని ఎందుకు కాపాడలేదో చూడండి ఒకసారి ఆయన పరిస్థితి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలండి.
మా అభి రెండో బాబుకి మొన్నటి నుంచి విపరీతమైనటువంటి జ్వరము, తర్వాత ఏమో కడుపు నొప్పి, అంటే విరేచనాలు కొడతాయి అనమాట, రక్త విరేచనాలు లాంటి. అక్కడ నుంచి ఫోన్ వచ్చింది, హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. రాత్రి 8-9 అయిపోద్ది అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి బాబుని తీసుకురావడం అయితే జరిగింది. అభిలాష్ కోసం మీరు ప్రార్థించండి.
చూసారు కదా, ఈయన వీళ్ళ పిల్లలు హాస్టల్లో ఉంటారంట. హాస్టల్ నుంచి ఇలా హాస్టల్లో చదివేది అన్నీ కూడా హిందూ పేర్లతోనే, హిందూ రిజర్వేషన్లతోనే, అది వేరే విషయం. వీళ్ళ పిల్లలకి కడుపు నొప్పి వాంతులు వస్తే హాస్టల్ నుంచి ఫోన్ వస్తే తీసుకొచ్చి ప్రార్థన చేసి తగ్గించాలి కదా, లేకపోతే హాస్టల్కి వెళ్ళి ప్రార్థన చేసేసి తగ్గించాలి వాళ్ళకి. కానీ అలా జరగలేదు. ఇతను యేసు, మనం జనాలను మోసం చేయడానికే యేసు అన్నీ తగ్గిస్తాడు, అన్నీ ఇస్తాడని చెప్తున్నాం అని ఇతను తెలుసు కాబట్టి ఇతను ప్రార్థన చేయకుండా హాస్పిటల్ తీసుకెళ్ళాడు. హాస్పిటల్ తీసుకెళ్ళిన వీడియో ఒకసారి చూడండి.
ప్రైజ్ లార్డ్ అండి. ఈ పిల్లలకి ఆరోగ్యం బాగాలేదు, అందుకని ఏంటంటే హాస్పిటల్కి అయితే పిల్లలకైతే తీసుకొచ్చాను. పిల్లలు తీసుకొచ్చి వీళ్ళకి చెకప్ చేయించి ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. చిన్న బాబుకి అంటే రెండో బాబుకి బాగాలేదని తీసుకొస్తే చిన్న బాబుకి అంటే పెద్దోడికి కూడా మోషన్స్ ఇవన్నీ స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఆ కారణంగా ఇక్కడికి హాస్పిటల్కి తీసుకొచ్చి ఇక్కడ చూపించుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మరి చూడాలి.
చూసారా, ఇది చిన్నపిల్లడు అని చెప్పి అనుకుని హాస్పిటల్ తీసుకొస్తే పెద్దోడు కూడా మోషన్స్ విరోచనాలు పట్టాయంట. మరి 18 సంవత్సరాల ఆ పాస్టర్కి కాయ తీసేసి నోట్లో ఏదో పెట్టి తగ్గించేసిన యేసు మరి నిజంగా దేవుడైతే, అతను నిజంగా ఉంటే, అతని కోసమే పనిచేస్తున్న యేసు మతం కోసం పనిచేస్తున్న, క్రైస్తవ్యం కోసం పనిచేస్తున్న ఈ పాస్టర్ కొడుకుల్ని ఎందుకు రక్షించలేదు? వీళ్ళ ప్రార్థన చేసుకుని తగ్గించుకోవడం మానేసి హాస్పిటల్ తీసుకెళ్ళి ఎందుకు తగ్గించుకున్నారు? కానీ అమాయక గిరిజనులు మాత్రం మీరు యేసు నమ్ముకుంటే అన్నీ తగ్గిపోతాయని చెప్పి ప్రలోభపెట్టి మోసం చేసి మతం మార్చి ప్రయత్నం చేస్తున్నారు. అలా చాలామందిని మతం మార్చారు. ఇది ఏజెన్సీలో జరుగుతున్న దందా. ఇది క్రైస్తవం పేరుతో గిరిజనులను మోసం చేసి వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని వాళ్ళని ఎంత దారుణంగా మోసం చేసి మతం మార్పిడి చేస్తున్నారో ఇదే నిదర్శనం. కాబట్టి గిరిజన సహోదరులారా, ఇలాంటి మోసగాళ్ళని మీరు నమ్మకండి. వీళ్ళకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా వేరే చోటకి వెళ్తారు. వీళ్ళకి వ్యాధి వస్తే హాస్పిటల్కి వెళ్తారు. వీళ్ళకి మీకైతే ఏసు తగ్గించేస్తారని మిమ్మల్ని హాస్పిటల్కి వెళ్ళనీయకుండా మీ ప్రాణాల మీద తీసుకొచ్చి ప్రాణాలు తీసే కుట్ర వీళ్ళదే. ఎందుకంటే వీళ్ళని మతం, మీరు మిమ్మల్ని మతం మత్తులు పెట్టి మీ చావుకి కారణాలు అవుతారు ఈ పాస్టర్లు. అలా చాలా చోట్ల జరిగింది. కనుక మీరందరూ ఇలాంటి పాస్టర్ల మాటలు నమ్మి మతం మారి మీరు మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దు. ఇలాంటి వాళ్ళని మన ఊరి దరిదాపులోకి రాకుండా బయటికి తరమండి. వీళ్ళు చెప్పే మాటలన్నీ అబద్ధాలు.
జబ్బు వస్తే హాస్పిటల్ కావాలి, కానీ మీకు జబ్బు వస్తే ప్రార్థన పేరుతో తగ్గిస్తా అని చెప్పి మీ దగ్గర దశం భాగాలు దొబ్బుతారు వీళ్ళు. అందు గురించి ఇలాంటి వారి పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండి ఈ క్రైస్తవ మత ప్రచారాలను మీ ఈ గ్రామంలోకి రానికంట తరిమి కొట్టండి. వీరు మోసాల బారిన పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఇది సోదరులారా, ఇలాంటి మాఫియాలు మన ఏజెన్సీ ప్రాంతాల్లో తిరుగుతున్నారు, జాగ్రత్త. జై శ్రీరామ్.